రొయ్యలు, చేపలు, పరుగులు, వల్లింకలు, ఇసుక దంతులు, పిత్త పరుగులు, తెత్తిళ్ళు ఇవన్నీ వేసుకొచ్చాయి.
ఎంత కేజీ అంటే అంటారా? చిన్న చిన్ని కూడా వేసింది.
మార్నింగ్ పొద్దు పొద్దున్నే ఒక కేజీన్నర రొయ్యలు పొద్దు పొద్దున్నే.
ఇప్పుడు నేను యూట్యూబ్ ఛానల్
ఇసుక దంతులు ఈ మనకి ఇప్పుడు యాతన లేకపోతే ఈ అమ్మ టేస్ట్ ఉంటాయి ఇసుక దంతులు.
ఏమో ఈ సిద్ధాంతులు ఎందుకు లేకపోతే ఇలా కొట్టుకున్నా.
డైరెక్ట్ తినేయడమే అయ్యి. మామ ఎప్పుడో తెల్లారుజామున వెళ్ళి కష్టపడి రొయ్యలు, చేపలు, పరుగులు, వల్లింకలు, ఇసుక దంతులు, పిత్త పరుగులు, తెత్తిళ్ళు ఇవన్నీ వేసుకొచ్చాయి.
ఎంత కేజీ అంటే అంటారా? చిన్న చిన్ని కూడా వేసింది.
అన్న ఈ రిజర్వాయర్లు ఉన్నాయి.
అది ఇదే చూడు, అది తీసి మరి.
రిజర్వాయర్ చేప, పొయ్య సామాగ్రి, కారు. maredumailli ప్రయాణంలో ఒక 5 కేజీల గ్యాస్, చిన్న పొయ్య, పొద్దున్నే టిఫిన్. మామూలుగా ఎవ్వ తగ్గేదేలే అట్ట ఉంటుంది.
దాంట్లో ఈసీ గారి స్పెషల్, ఈసీ గారి స్పెషల్.
అది ఈసీ గారి స్పెషల్. బుల్లి 5 కేజీల గ్యాస్ బండ, బుల్లి పొయ్య, పెద్ద పొయ్య, దోశ. జలాశయంలో రొయ్యలు. ఇప్పుడు ఇట్లా వేడివేడి నీళ్ళు వేసి తొక్కలు చేయాలన్నమాట. maredumilliలో రొయ్యలు కొని రొయ్యలు కొద్ది వేడి నీళ్ళు వేసి ఒలుతున్నాం అనమాట. ఫ్రెండ్స్, ఒక వాగులో maredumailli ఎదరకే ఇంకొద్ది వాగులో వాలమూరు వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారిలో ఒక వ్యూ పాయింట్, అద్భుతమైన ప్రదేశం. మేఘాలు మన పక్క నుండి వెళ్తాయి అన్నమాట. బావగారు ఎంత స్నానం చేసినా గంట మించి చేయలేరు.
ఫ్రెండ్స్, అమృతధార waterfalls దగ్గర అయితే భారీగా ట్రాఫిక్ అంతరాయం అయితే జరిగిందనమాట. ఎందుకంటే ఇక్కడ లోయలోకి కొత్త కారు ఎర్టిగా అయితే వెళ్ళిపోవడం అయితే జరిగిందనమాట. అందుకని అది బయటికి లాగుతున్నారు. అందుకని ఇంతవరకు ట్రాఫిక్ జామ్ అయితే ఆగిపోయింది.
బండి పైకి రావాలి, అదే అట్లా ఆగపట్టాలన్నా.
ఏదో రకంగా కష్టపడి గోతులో పడిపోయిన కారుని అయితే టూరిస్టులు అందరూ కలిపి బయటికి లాగేశారు లారీ సహాయంతో.
ఫ్రెండ్స్, అంత లోయలో ఉన్న కార్ని బయటికి లాగడానికి కారణం ఈ లారీ డ్రైవర్ గారు అనమాట. కార్ని బయటికి లాగింది ఫుల్ వీడియో అయితే సపరేట్గా అప్లోడ్ చేశాను, ఎవరు మిస్ కాకుండా చూడండి నెక్స్ట్ వీడియోలో.
maredumailliలో అతి లేటుగా అయిన వంటలు దిలీప్ కారణంగా ఇక్కడ ఆకలి మంటతో ఆవేదనలతో అల్లాడిపోతున్న ఇద్దరు చిన్నారులు, అల్లాడిపోతున్న ఇద్దరు పెద్దోళ్ళు, ఒక మహిళ,
ఇంకా
దాంతోపాటు ఈ నవ్వుతో చేస్తున్న వీడియోగ్రాఫర్ AtoZ Dileep.
మా food preparation chicken fry, biryani ధూమ్ధామ్గా, తర్వాత రొయ్యలు. యాక్సిడెంట్లీ ఏమైందంటే ఒక కొమ్మని టచ్ చేశాను అనమాట బయట వంట చేస్తున్నప్పుడు. అక్కడ ఒక తేనె తీగ ఒకటి ఉంది, గట్టిగా కుట్టేసింది, వాపు వచ్చేసింది, మామూలుగా లేదు ఎక్కడ. అదే ఐ సినిమాలో ఉంటాడు కదా హీరో, ఇలాగ అయిపోయింది మన పరిస్థితి. ఇదిగోండి బాగా వచ్చింది వాపు. ఓకేనా? ఏదో మరి ఏం చేస్తాం, తిప్పలు తప్పు అన్నట్టు. కనీసం ఇంత కష్టపడి వీడియోలు అయితే తీస్తున్నందుకు ఒక లైక్ కొట్టి ఎంకరేజ్ చేయండి. మరి మీ గురించి కన్ను కూడా కుట్టించుకున్నాను దోల పనులకి. ఓకే ఓకే, వద్దు వర్మ వద్దు. Maredumilli waterfall.